అగో గీనేంది లారీ మీదకెక్కి ఏదో లొలి ఎత్తుండో. ఓ అన్నో, ముంగట కరెంటు తీగలున్నాయి, మొదలైతే జర్రంతా వెనక జరుగు, ఏదన్నా ఉంటే వెనక సీరు మాట్లాడుకుందాం గాని.
ఆఫీసర్ కూడా బయటకు ఎత్తలేడు అంటే వీటి సామాన్యాలు చూస్తారు వీళ్ళు. నా పైసలు ముఖ్యమా? ఇగో నా పైసలు ఇంత తీసుకోరు, ఇగో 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 తీసుకోరు, ఇగో ఏరుకోరి పైసలు, నా పైసలు ఏరుకోరు. ఇగో
అయ్యో పైసలని నాలకే సీసిరి కొట్టిండు కదా. అయితే ఈ పెద్దపల్లి ఆర్టీఏ అధికారులట లారీకి నెలకు ఎనిమిది వేల రూపాయల చొప్పున లంచం వసూలు చేస్తున్నారట. ఇక అలా ఉసుక కొడతారో మట్టి కొడతారో మన్ను కొడతారో పైసలు అయితే ఇయ్యాలి, పని కాని ఇయ్యాలి గంతే. పొరపాటున ఇయ్యకుంటే మాత్రం వెంటనే బండిని దొరకబట్టి కేసు రాసి సీజ్ చేస్తున్నారట. అయితే ఈ అన్న అట్లా పైసలు ఇయ్యనందుకే లారీని పట్టుకొచ్చిరట. ఇక అదే లారీ ఎక్కి గిట్ల లంచాలకు ఎగబడతారా, పైసలు ఇయ్యకుండా ఇట్లా బండిని పట్టుకొస్తారా, అయితే నేను ఇక్కడనే కరెంటు తీగలు పట్టుకొని వస్తా అని చెప్పి ఆర్టీఏ అధికారులు చేస్తున్న అన్యాయం గురించి మొత్తుకుంటుండు గిట్లా.
ఆఫీస్లోకి వెళ్ళి బయటకు ఎత్తలేరు, వీటి సామాన్యాలు చూస్తారు వాళ్ళు. బండిని రిలీజ్ చేసుకున్నాను, పైసలు తయారు చేసుకున్నా, తీసుకొని వచ్చేలోపు ఇంకో బండి ఎక్కేసేసి నైట్ పన్నెండు గంటలకు నా మూడు బళ్ళు సీజ్ చేసిండు.
చూడు అక్కడ ఎంత స్పీడ్.